హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే కొత్త మొబైల్ అయితే తీసుకున్నాం అనమాట. Realme 12 Pro Plus అండి, 5G mobile అయితే తీసుకున్నాను. ఎందుకు అంటే నాది ఓల్డ్ మొబైల్ బాగా స్టోరేజ్ ఎక్కువైపోయి హ్యాంగ్ అయిపోతుంది, అసలు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. క్లియర్ చేయండి క్లియర్ చేయండి అని అడుగుతుంది ఎప్పుడు చూసినా. అందుకని చెప్పేసి దాన్నే క్లియర్ చేసామన్నమాట. చేసి కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను. నా కోసం మా హస్బెండ్ తీసుకున్నారనమాట. ఇంకా ఈ మొబైల్ అన్బాక్సింగ్ వీడియో అయితే నేను షార్ట్స్లోనే అప్లోడ్ చేశాను. ఒక బ్రదర్ అడిగాడు, 30,999 రూపాయల మొబైల్ని మీరు 20,000కి ఎలా తీసుకున్నారు, ఒకవేళ అది realme 12 Pro Plus mobile కాదేమో ఒకసారి చూసుకోండి అని చెప్పేసి అడిగారు. ఇంకా నేను లాంగ్ వీడియో కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత చేద్దామని చెప్పేసి ఆగిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు ఒక 1 వీక్ అయితే మొబైల్ యూజ్ చేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అంత తక్కువ రేటుకి మేము ఎలా తీసుకున్నామో నేను చెప్తాను. అలాగే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మొబైల్ విషయానికి వస్తే ఇది realme 12 Pro Plus 5G mobile అండి. స్టోరేజ్ విషయానికి వస్తే 12GB RAM, 256GB ROM అండి. నెక్స్ట్ వీడియో క్లారిటీ అయితే నేను అదే మొబైల్లో వీడియో షూట్ చేస్తున్నాను. ఫ్రంట్ కెమెరా అయితే ఎలా ఉందో వీడియో మీకు చూస్తేనే అర్థమవుతుంది. నేను ఇంట్లో ఉండి చేస్తున్నాను, ఇక్కడ లైటింగ్ కూడా కొంచెం తక్కువే ఉంది. తర్వాత బ్యాక్ కెమెరా క్వాలిటీ ఎలా ఉందో నేను మా పిల్లలు ఆడుకునే వీడియో అయితే పెడుతున్నాను, పక్కన చూడండి. వీడియో క్లారిటీ అయితే చాలా బాగుంది. అలాగే ఇంకా ఛార్జింగ్ విషయానికి వస్తే మనం 45 మినిట్స్ ఛార్జ్ చేస్తే ఫుల్ అయిపోతుంది బ్యాటరీ. రోజంతా వస్తుంది మనకి. మనం ఎన్ని వీడియోస్ చూసినా, ఎన్ని వీడియోస్ చేసినా, ఫోన్ ఎలా యూజ్ చేసినా కానీ మనకు రోజంతా వస్తుంది ఛార్జింగ్ అయితే. ఇంకా ఫోన్ డిజైన్ అయితే అసలు సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ కెమెరా అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. మనం అసలు ఒక ప్రొఫెషనల్ లుక్ అయితే వస్తుంది మనం ఆ ఫోన్ పట్టుకున్నప్పుడు, అంత బాగుంది మొబైల్ అయితే. ఇంకా అంత తక్కువకి మేము మొబైల్ ఎలా తీసుకున్నామో చెప్తాను నేను. ఎలా అంటే మా మొబైల్ అయితే 30,999 రూపాయలు అనమాట. ఇంకా మేమైతే అంత తక్కువకి ఎలా తీసుకున్నామంటే నాది ఓల్డ్ మొబైల్ ఎక్స్చేంజ్ పెట్టాం. అది Redmi Note 11 అండి. అది మాకు ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. అంటే పైన టచ్ గ్లాస్ కానీ, లేదంటే సైడ్లు బటన్స్ పోవడం కానీ, లేదంటే ఛార్జింగ్ పిన్ దగ్గర పోవడం కానీ, అసలు మొబైల్కి ఎలాంటి డ్యామేజ్ అనేది లేదు కాబట్టి మాకు గుడ్ అనేది వచ్చిందనమాట మొబైల్కి. సో మాకు అక్కడే 4,500 అయితే ఆఫ్ అయింది. తర్వాత మేము ఎక్స్చేంజ్ చేసినందుకు ఎక్స్చేంజ్ చేసినందుకు 4000 బోనస్ పాయింట్స్ వచ్చాయన్నమాట. అక్కడ మాకు 8500 తగ్గింది కదా. అలాగే Flipkart Axis bank credit card use చేసాం. సో దానికి ఒక 1000 ఆఫ్ అయిందనమాట. క్రెడిట్ కార్డ్ ద్వారా మనీ పే చేసాం కాబట్టి అక్కడ మాకు ఒక 1000 బోనస్ పాయింట్స్ అయితే వచ్చాయి. అయితే ఇవన్నీ డైరెక్ట్గా ఆఫ్ అయ్యాయి, కానీ అవైతే మాకు ఇంకా కలవలేదన్నమాట. అవి ఫోన్ డెలివరీ వచ్చిన తర్వాత 1 వీక్కి ఎలా క్రెడిట్ కార్డ్ బిల్ ఏదైతే ఉందో దాంట్లోని 1000 మైనస్ అవుతుందంట. అవైతే ఇంకా మాకు రాలేదు, కలవలేదన్నమాట. అంటే 1 వీక్ అయింది ఖచ్చితంగా మొబైల్ డెలివరీ వచ్చి, ఇంకైతే అవి ఇంకా ఆఫ్ అవ్వలేదు. మేబీ 1-2 డేస్లోనే అవుతాయి అనుకుంటా. ఎక్స్చేంజ్ ఇంత తక్కువ రావాలంటే మనకి అక్కడ ఆప్షన్స్ ఉంటుంది కదా. ఎక్స్చేంజ్ పెట్టుకున్నప్పుడు మనం కొత్త మొబైల్ తీసుకున్న వెంటనే ఈ పాత మొబైల్ అనేది వాళ్ళకి ఎక్స్చేంజ్ చేయాలా, లేదంటే కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత ఒక 1 వీక్ మన దగ్గర ఉంచుకొని పాత మొబైల్ కూడా అప్పుడు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. అలానా అనేది 2 ఆప్షన్లు ఉంటాయి. ఒకవేళ మనం 1 వీక్ పాత మొబైల్ కొత్త మొబైల్ రెండు మన దగ్గరే ఉంచుకునేలాగా అయితే ఈ ఎక్స్చేంజ్ ఈ ఆఫ్ అయితే వర్తించదనమాట. మనం వెంటనే ఓల్డ్ మొబైల్ కూడా ఇచ్చేలాగైతేనే ఈ ఆఫ్ అనేది వర్తిస్తుంది అనమాట. సో మేము ఇంకా వెంటనే ఇచ్చేసామన్నమాట ఓల్డ్ మొబైల్ కూడా. ఇంకా దాంట్లో ఉన్న ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా ముందే మేము వేరే మొబైల్లోకి ఎక్కించేసుకొని ఇంకా ఓల్డ్ మొబైల్ ఇచ్చేయమన్నమాట. అందువల్ల మాకు ఇంత ఆఫ్ అయితే కలిసిందనమాట. ఒక 10,000 దాకా ఆఫ్ అయింది. ఇంకా మొబైల్ గురించి అయితే మొబైల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అయినా ఇప్పుడు 13 ప్రో వచ్చింది కదా, realme 13 Pro వచ్చింది. దానికి దీనికి కెమెరా అనేది కొంచెం తేడా, డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.